బీఆర్ఎస్ పార్టీకి చెందిన సబ్ కాంట్రాక్టర్ హనుమయ్య కుటుంబ సభ్యుల ఆందోళనతో చైతన్యపురి పోలీసులు కదిలారు. ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ భర్త బీజేపీ నాయకుడు ధీరజ్ రెడ్డి కార్యాలయానికి చేరుకున్నారు చైతన్యపురి పోలీసులు. నిన్న జరిగిన హనుమయ్య దాడి ఘటనపై విచారణ నిమిత్తం పోలీసుల అదుపులో బీజేపీ నాయకుడు ధీరజ్ రెడ్డి ఉన్నారు. ధీరజ్ రెడ్డిని ఎల్బీ నగర్ ఏసీపీ కార్యాలయానికి తరలించారు. దాడికి ప్రధాన కారణం ఇద్దరి మధ్యలో ఆర్థిక లావాదేవీలు ఉన్నాయని చెబుతున్నారు. ధీరజ్ రెడ్డి తన అనుచరులు దాడి చేయడంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు హనుమయ్య. పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన దిగితే తప్ప పోలీసులు కేసులు నమోదు చేయలేదని దాసరి ఉష ఆరోపించారు. తాము ఎవరిపై దాడి చేయలేదంటున్నారు బీజేపీ నాయకుడు ధీరజ్ రెడ్డి. హనుమయ్య అనే వ్యక్తి నన్ను ఫోన్లో బెదిరించారని ఆ సమాచారాన్ని పోలీసులకు కూడా అందించినట్లు తెలిపారు. 7వ తేదీన పరస్పరం చైతన్యపురి పోలీస్ స్టేషన్లో హనుమయ్య, ధీరజ్ రెడ్డిలు పరస్పరం ఫిర్యాదు చేసినట్లు అడిషనల్ డీసీపీ కోటేశ్వరరావు తెలిపారు. ఇరువురి ఫిర్యాదును స్వీకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు తెలిపారు.
రోజు 40 మంది పోలీస్ స్టేషన్లో కూర్చుంటే గానీ ఎఫ్ఐఆర్ నమోదు చేయలేరు. మరి 3 రోజుల తర్వాత ఇన్వెస్టిగేషన్ ఏమైతుంది? ఆ ఎఫ్ఐఆర్లో నామమాత్రం తూతూ మంత్రం సెక్షన్లు పెట్టిల్లని చెప్పి మళ్ళా బహుజన బిడ్డలం అందరం కలిసి పోరాటం చేసి సాధించుకున్నాం. అరెస్టులు చేయించడం. నేడు పోలీసులు అరెస్ట్ చేసిల్లని అంటున్నారు. మరి అది ఎవరిదో కాదు, అది ఇక్కడ ఉన్న బహుజన బిడ్డలందరి విజయం అని అంటానా. మరి ఇక్కడితోటే కాదు, నేడు ఆ తూతూ మంత్రంగా పెట్టిన సెక్షన్లు అన్నీ తీసేసి అక్కడ నిజంగా బలమైన సెక్షన్లు, నిజాన్ని నిజంగా చూపించండి, ఇన్వెస్టిగేషన్లు చేయండి. ఇప్పటి వరకు మా నాన్నకి వేరే బట్టలు వేస్తే ఆ బట్టలు వీళ్ళే కొనేస్తే కనీసం ఈ కాగితాన్ని కూడా తీసుకోలేనటువంటి ఇన్వెస్టిగేషన్, అంత ఘోరమైన అలసత్వమైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుందంటే ఆలోచించండి. మరి పోలీసులు వెంటనే బలమైన ఇన్వెస్టిగేషన్ చేయాలి అని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తున్నాం. మా నాన్నకి న్యాయం జరగాలని అంటే మేము రాజ్యాంగబద్ధంగానే పోరాటం చేస్తాం. మా నాన్న గంత పలుకుబడి ఉన్న వ్యక్తి పైనే ఒక వ్యాపారవేత్త, అదే విధంగా తన బిడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పటికీ కూడా ఈ విధంగా చేసిళ్ళు అని అంటే బహుజనులని ఎంత చిన్న చూపు చూస్తున్నారో అర్థం చేసుకోండి. కంట నుంచి కంట తడి పెట్టిన కావచ్చు నేను, మా అయ్యకేమైందో అనేసి ఆ రక్తపు బట్టలు చూసి, కానీ ఆ ప్రతి ఒక్క కన్నీరులో ఒక ఆవేశం ఉంది. బహుజన వర్గాల అధికార పోరాటం అనేది ఉన్నది. మరి దానికోసమే మేమందరం చివరిగా దానికోసమే మేమందరం పోరాటం చేస్తాం. ప్రస్తుతానికి మా నాన్నకి న్యాయం జరిగింది అని అంటే బహుజన బిడ్డలకి న్యాయం జరిగినట్టే, బహుజనుల అండగా ఉన్నట్టే ఈ అధికారం. అందుకనే ఈ రాజ్యాంగం మనందరికీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటది. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి అందరికీ కూడా రాజ్యాంగం ఉన్నది. ఈ రాజ్యాంగంతో మనం పోరాటం చేద్దాము అని చెప్పి మరి ఒక్కసారి తెలియజేసుకుంటూ, నేడు చైతన్యపురి పోలీస్ స్టేషన్లో మేము ఏ విధంగానైతే నిరసన తెలియజేసినామో ఇదే విధంగా బలమైన మంచిగా ఇన్వెస్టిగేషన్ చేయకపోతే, అడ్డగోలుగా ఇన్వెస్టిగేషన్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ తోటి మేము కూర్చుంటామని చెప్పి నేను డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు తెలియజేశారు. మరి అదే విధంగా మరి ఇక్కడికి వచ్చినటువంటి వారందరికీ పేరు పేరున, పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులందరికీ కూడా నా కృతజ్ఞతలు చేసుకుంటూ, అందరికీ జై తెలంగాణ, జై తెలంగాణ.
బీఆర్ఎస్ లీడర్ని, పెద్దపల్లి ప్రాంతానికి చెందిన బీఆర్ఎస్ లీడర్ని తన కాంట్రాక్ట్ డబ్బులు ఇస్తా అని చెప్పి రామకృష్ణాపురం కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి అనే వ్యక్తి సబ్ కాంట్రాక్టర్గా భర్త ధీరజ్ రెడ్డి తన ఆఫీస్కు పిలుచుకొని తను వచ్చిన వెంటనే తను చేసిన దొంగ లక్షల్ని, దొంగ లెక్కల్ని ఏందన్నా అని అడిగితే, ఎవడ్రా నువ్వు, నిన్ను కొట్టి సంపుతాం లంజోడుకా అనే, అంటే నేను మాట్లాడలేని చెప్పలేని భాషలో బూతులను తిడుతూ ఆయనని తన వెంట వచ్చిన మరో నలుగురు వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ని డొక్కల నుంచి, తల నుంచి, మా బ్రెయిన్ మీద కొట్టి తీవ్ర దాడి చేశారు. ఆ దాడిలో దాసరి హనుమయ్య రక్తపు వాంతులు, ముక్కుల నుంచి రక్తాలు వెళ్ళినాయి. రక్తాలు వెళ్ళి ఆయన బట్టలన్నీ కూడా రక్తం మరకలో మునిగిపోతే, ఇదే ధీరజ్ రెడ్డి పక్కనే ఉన్న రామ్రాజ్ కాటన్లో ఒక డ్రెస్సు జత బట్టల్ని తన ఫోన్ల నుంచి డబ్బులు కొట్టి తన అనుచరులని పంపి ఈ బట్టలన్నీ ఇప్పేసి ఆయన స్పృహ లేకుండా కొట్టి ఈ బట్టల్ని మార్చి, బిడ్డ నీ బిడ్డ ఎమ్మెల్యే పోటీ చేసి ఏం బిక్తావురా, నీ బిడ్డని నీ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తానని బెదిరించి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టిండు. అయ్యా నాకు న్యాయం చేయండి అయ్యా అని పోలీస్ స్టేషన్కి వస్తే తూతూ మంత్రం కేసు చేసి, తూతూ మంత్రం ఎఫ్ఐఆర్లు చేసి, ఇట్లా బండి సంజయ్ ఫోన్ చేసిండో, కిషన్ రెడ్డి ఫోన్ చేసిండో, ఆ ఫోన్లకు తలొగ్గి ఆయన మీద తూతూ మంత్రం కేసు చేసిండ్రు. ఏమయ్యా ఇది అని అడిగితే మీకు అది ఉందా ఇది ఉందా అన్నారు. ఏదైనా పోలీసు వాళ్ళు ఒక ఇష్యూ వచ్చిందంటే నగరం నడిబొడ్డున జేపీ నడ్డా సభ సాక్ష్యంగా మధ్యాహ్నం 12 గంటలకు ఈ ధీరజ్ రెడ్డి అనే వ్యక్తి దాసరి హనుమయ్య మీద దాడి చేస్తే ఒక సీన్ రికన్స్ట్రక్షన్ చేయరా ఈ పోలీసు వాళ్ళు? ఒక సీన్ రికన్స్ట్రక్షన్ చేయరా? అక్కడ సీసీటీవీలు ఉన్నాయి, ఆ సీసీటీవీలను చూడొచ్చు. ఈ వ్యక్తి ఏ బట్టలతోటి ధీరజ్ రెడ్డి ఆఫీస్ లోపలికి వెళ్ళిండు, ఏ రంగు బట్టలతోటి బయటకు వచ్చిండు అనే మినిమం ఇన్వెస్టిగేషన్ చేయని పోలీసులు కేసు ఫైల్ చేసి ఆడ పడేసారు. ఈరోజు ఈ విషయం తెలుసుకున్న దాసరి హనుమయ్య అభిమానులు, బహుజనులు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అభిమానులు కూడా ఇవాళ పట్టపగలే ఒక సామాన్యునికి ఇంత అన్యాయం జరిగితే రేపు సామాన్యుని పరిస్థితి ఏంది, నిజంగా పేదవాడి పరిస్థితి ఏంది అనే ఉద్దేశంతో ఇవాళ మేమందరం కూడా ఇక్కడికి వచ్చి మాకు న్యాయం కావాలంటున్నాం. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఒకటే మిత్రులారా, ఒకటే చెప్తున్నాం. ఈ రౌడీ ధీరజ్ రెడ్డి గతంలో తన పైన ఎన్నో గూండాగిరి, ఆయన మీద రౌడీ షీటర్ కూడా కేసులున్నాయి, భూ కబ్జా కేసులున్నాయి, హత్యాయత్నం కేసులున్నాయి. ఇలాంటి రౌడీలు ఈ నగరం నడిబొడ్డున ఉండడం సామాన్య ప్రజలకు ప్రమాదకరం. అట్లాగే ఈ దాసరి హనుమయ్య మీద దాడిని రీకన్స్ట్రక్షన్ చేయాలి.
Attempt murder case 307 section పెట్టాలి. అతన్ని వెంటనే చెర్లపల్లి జైలుకు పంపాలి. ఇలాంటి వాళ్ళకి భయం చెప్పకపోతే ఇవాళ రక్తం మడుగులో కొట్టిండు, రేపు మర్డర్లు కూడా చేస్తాడు. కాబట్టి మేము పోలీసులని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ధీరజ్ రెడ్డిని అరెస్ట్ చేసినని చెప్పి ఇప్పుడు అరెస్ట్ చేయడంతో పాటు 307 సెక్షన్ యాడ్ చేయాలి. వాళ్ళ ఇంట్లో రక్తపు బట్టల్ని, దాసరి హనుమయ్య ఒరిజినల్ రక్త బట్టల్ని ఎక్కడ దాచిపెట్టో తీసుకురావాలి. ఆయన వెంట ఉన్న అనుచరులని 15 మందిని కూడా అరెస్ట్ చేయాలి. వాళ్ళందరి మీద కేసు బుక్ చేయాలి. అప్పుడే సామాన్యుడికి న్యాయం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, ఇది గనక జరగకపోతే రేపు ఖబర్దార్ బండి సంజయ్ అయినా కిషన్ రెడ్డి అయినా ఎవ్వరు వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ కాంగ్రెస్ బీజేపీలు కలిసి కుట్ర చేసి ఆ దుర్మార్గుని, రౌడీ షీటర్ని కాపాడదామని చూస్తే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం బీజేపీ పార్టీ పైన వేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
అంటారు కానీ ప్రూఫ్ లేదు. ఏ చూపి రాదు. ఆయన పోలీస్ ఆఫీసర్, మా నాన్న బిజినెస్ మ్యాన్. ప్రూఫ్ ఏది? అసలు ఆయన పోలీస్ ఆఫీసర్ కాక ముందుకే మా నాన్న బిజినెస్ స్టార్ట్ చేసిండు. బినామీ అని అంటారు. ఎవరు? ఎంత ధైర్యం మీకు?
బినామీ అయితే కొట్టి చంపాలా?
ఒక్కటి ఒక్క అసలు దానికి దీనికి అసలు మీరందరూ కూడా మీరు అడిగే ప్రశ్న ఈ రక్తపు మడగలు ఎట్లా వచ్చినాయని చెప్పి, అంతేగాని ఎట్లా సంపాదించి ఇవన్నీ ఎందుకు అడుగుతారు?
బినామీ అని ఎట్లా అంటున్నారు మీరు? పట్టియడానికి దీనికి ఏం సంబంధం? బినామీ అనే మాట దుర్మార్గమైన వ్యవస్థ ఇది.
అంటే బహుజన బిడ్డల దగ్గర పైసలు ఉండొద్దా? అంటే ఉండొద్దా? పైసలు సంపాదించొద్దా?
అంటే హనుమయ్యకు ఆస్తులు ఉండకూడదా? ఆస్తులు ఉంటే ఇలా పిలిచి కొట్టిస్తారా?
ఆస్తులు ఉంటే
ఇది ఎంతవరకు న్యాయము?
దొరలకు లేవా ఆస్తులు?
ఇప్పుడు కాదండి, కార్పొరేటర్ అయిన వాళ్ళ భార్య ఆయన పిలిచి మిర్చి డబ్బుల గురించి మాట్లాడుతున్నానని చెప్పేసి అప్పుడు అక్కడికక్కడే మరి ఇంతమందితో కొట్టించడం చాలా దారుణమైన విషయం.
రెడ్లకు లేవా ఆస్తులు? వాళ్ళని విమర్శిస్తారా?
ఎందుకంటే అంటే డబ్బున్న వ్యక్తిని పిలిచి అవమానపరిచి ఒక ఆడబిడ్డ సమాజంలో తిరుగుతుందని వానికి కుళ్ళు కుతంత్రాలతో బీజేపీ దొంగల రాజ్యం, బీజేపీ వాళ్ళు ఇది కుట్రతో చేసిన పని, అది కావలసుకుని చేసిన పని. అందుకే అక్కడికి పిలిచి అంత కొట్టి ఆ షర్టుని పక్కన పెట్టించి అక్కడ అప్పటికప్పుడే షర్టు కొని చేశాడు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఏంది
అంటే జనాలని నమ్మించడానికి ఎన్నో చేస్తున్నారు బీజేపీ. ఈయనని వెంటనే మీరు సస్పెండ్ చెయ్యకుంటే మాత్రం మేము రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే ధర్నాలకు పాల్పడతాం.
బీజేపీ పార్టీ సస్పెండ్ చేయాలి.
ఎందుకంటే ఇది ఒక బీసీ బిడ్డకు జరిగింది కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తెలంగాణలో ఉన్న ప్రజలకు జరిగింది.
బండి సంజయ్, కిషన్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారా? ధీరజ్ రెడ్డి ఆగడాలను మీకు ఏమైనా సిగ్గుశరం ఉంటే ధీరజ్ రెడ్డిని సస్పెండ్ చేయాలి పార్టీ నుండి.
ఇది ఒక ఆడబిడ్డ మరి ఎమ్మెల్యేగా పోటీ చేసిందన్న భయంతో ధీరజ్ రెడ్డి నీకు భయం పుట్టింది నీ ఒంట్లో. నేను ఒక ట్రాన్స్జెండర్గా నేను ఖబర్దారు చేస్తున్నా బిడ్డ, నిన్ను రోడ్డు మీద తిరగనిస్తే చూడు, నీ పెళ్ళం నీ గురించి ప్రతి మినిట్ బాధపడాల్సిందిగా నేను చేస్తాను. ఎందుకంటే ఒక ఆడబిడ్డను ఎమ్మెల్యేగా చేయాలని దాసరి హనుమయ్య ప్రజాసేవ చేసి ప్రజల కోసం వచ్చిన వ్యక్తి రా, పిచ్చి నా కొడక నీకు తెలియదా? ప్రజల కోసం ఒక సోషల్ వెల్ఫేర్గా ఎన్నో పనులు చేసి స్కూళ్ళు కట్టించి ఉన్న ఊర్లో తనను మంచి చేయాలని చూసిండు. ఆ మంచి చేయాలని చూసిన వ్యక్తిని నువ్వు ఎలా చంపాలని చూసావు? ఈ కేసు కూడా అటెంప్ట్ మర్డర్ కిందనే పెట్టాలి. ఏందండి రేవంత్ రెడ్డి ఈయన జీవన్ రెడ్డి ఈయన రెడ్డి ధీరజ్ రెడ్డి పైన కేసులు లేవని నేను అడుగుతున్నాను. ధీరజ్ రెడ్డి ఒక దొంగ, అట్లాంటి వాడి దొంగకు ఎందుకు కార్పొరేటర్ టికెట్ ఇచ్చారు? అలాంటి కార్పొరేటర్ టికెట్ ఇచ్చి ఎందుకు గెలిపించుకొని ఇలా చేస్తున్నారు? అంటే ఎస్సీ ఎస్టీ బీసీల మైన మీద పడి మమ్మల్ని కొట్టాలని చూస్తున్నారా? ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం ఒకటే, అంటే మాలాంటి పేద బిడ్డలను మీరు ఇలా కొట్టించడం చాలా తప్పు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పోతుంది. ఇది
వ్యాపారవేత్త వ్యాపార నిమిత్తమైన ఆఫీస్ కి రమ్మనంటే ఆఫీస్ కి పోయిండు. ఆఫీస్ కి పోతే ఆయన పకడ్బందీగా ధీరజ్ రెడ్డి ప్లాన్ చేసి ఒక 20 మంది గూండాలని బయట పెట్టుకొని మా నాన్నని కొట్టిండు, చంపే ప్రయత్నం చేసిండు. మరి చంపే ప్రయత్నం చేసి ముక్కునని మొత్తం అంతా గుద్దితే రక్తం కక్కితే ఆ బట్టలన్నీ రక్తము మడుగులతోటి మొత్తం నిండి ఉంటే నేడు ఆ రక్తము బట్టలు ఏవి అని చెప్పేసి మేము అడుగుతాను. ఇప్పటి వరకు కూడా ఆ రక్తపు మడుగు బట్టలు, ఆ మొదటి బట్టలు ఎందుకు వాళ్ళు సేకరించలేదు అని ప్రశ్నిస్తున్నాం పోలీస్ స్టేషన్ ముందట. అదే విధంగా మరి అక్కడ ఎన్నో సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి. ప్లాన్ చేసి సీసీటీవీ ఫుటేజ్లు మొత్తం సీసీటీవీ కెమెరాలు ఆఫ్ చేసి అని అంటున్నారు. మరి గింత ప్లాన్ చేసి చేస్తే ఇది అటెంప్ట్ మర్డర్ కిందకి ఎందుకు రాదు? మరి ఎందుకు పోలీసులు నామమాత్రంగా సెక్షన్లు పెట్టి బలమైన కేసులు పెట్టి ఎందుకు జైళ్ళకు పంపిస్తలేరు ధీరజ్ రెడ్డిని అని ప్రశ్నిస్తున్నాం. మరి నేడు ఈ పోలీసులు ద్వంద్వ వైఖరిగా ప్రవర్తిస్తున్నాడు. మరి వీళ్ళు వెంటనే ఈ ఆధారాలన్నీ సేకరించి మరి అక్కడ పక్కనకి వెళ్ళి రక్తపు బట్టలతోటి ఉన్న బట్టలు ఉంటే అదే ధీరజ్ రెడ్డి రామరాజ్ పక్కనున్న షోరూమ్ కి వెళ్ళి మరి బట్టలు కొనిచ్చి, కొత్త బట్టలు కొనిచ్చి వేసిన ఆ బట్టలు కూడా రక్త బట్టలతోటి నిండిపోయి ఉన్నాయి. మా నాన్నకి న్యాయం జరగాలి. మరి నేడు నా ఒక్కదాని కోసమే కాదు, ఏమన్నాడు ధీరజ్ రెడ్డి తెలుసా మీకు? నీ బిడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేసింది కదా, అయితేంది, నీ బిడ్డ ఎమ్మెల్యే అయినా కూడా ఇంట్లోకి గుసాయించి చంపుతానన్నాడు. ఎంత ధైర్యం అంటే బహుజన బిడ్డలు ఎమ్మెల్యేలు అయినా కూడా, అంటే మాకు అర్హత లేదు అనాలత అయినా కూడా ఏం పీకలేమని అనుకుంటారా? మరి నాడు మా బహుజన సైన్యం ఎట్లున్నా చూసినావు కదా, నువ్వు ఒక్క మాట అన్నావు, ఒక్కరి మీద చెయ్యేసినవేమో, కానీ నేడు నువ్వు వేసిన చెయ్యి దెబ్బ అది ఒక వ్యక్తి పైన కాదు, ఒక సంస్థ, ఒక వ్యవస్థ పైన. ఇక్కడ ఉన్నటువంటి బహుజన వర్గాలు నేడు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల నుంచి ప్రతి ఒక్కరు కూడా నేడు నా కుటుంబానికి, నా నాన్నకి జరిగిన అన్యాయం కోసం నాకు సపోర్టివ్ గా వచ్చారు. మరి మా నాన్న నీ లెక్క రౌడీజం చేసినాడు కాదు, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిండు. ఇది మొత్తం కూడా ఆయన పుస్తకం, ఆయన చేసిన సేవా కార్యక్రమాల పుస్తకం సొంత ఊర్లో ఈ విధంగా చేసినటువంటి వ్యక్తి పైన నేడు ఈ గుండాగిరి చేసి మళ్ళా తిరిగి ఆయన పైన పోలీసులు కేసు పెట్టి మళ్ళా ఇది ఇంకొక కేసు లెక్క చేస్తున్నారు. మరి ఇదేమి న్యాయం? ఇదేమి న్యాయం అని అడుగుతున్నా.
ధీరజ్ రెడ్డి నా ఆఫీస్ మీదకి వచ్చి హనుమయ్యనే దాడి చేసిండని ఆరోపిస్తున్నాడు.
అదే కదా నేను చెప్పేది. 20 మంది వాళ్ళు ఉన్నారు. మా అయ్య ఎంతమంది తోటి పోయిండు?
హనుమయ్య 700 ఎకరాలకి అధిపతి అంటున్నాడు.
ఐదుగురు తోటి పోయిండు. అవును, ఇంత ఇంత బలంగా ఉన్న మా నాన్ననే, మా నాన్నకి భూమి ఉన్నది, నాకు భూమి ఉన్నది, మా అమ్మకి భూమి ఉన్నది, మా ఇంట్లో ప్రతి ఒక్కరం ఎట్లా సంపాదించినాం? రూపాయి రూపాయి రిక్షా తొక్కుతున్నప్పటి నుంచి మా నాన్న 6 నెలలు కూడా ఒక్కొక్కసారి ఇంటికి వచ్చేటోడు కాదు. అంత కష్టపడ్డాం. అంబానీ ఎక్కడి నుంచి వచ్చిండు, ఏడికి పోయిండు? మరి మా నాన్న అక్కడ రిక్షా నుంచి వచ్చి ఇంత ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తే మరి మాకు తప్పైందా? ఏదన్నా దందాలు చేసినామా?
కష్టపడి
ఎవరినన్నా మర్డర్లు చేసినామా? కష్టపడి కష్టపడి ఇంట్లో వాళ్ళందరం త్యాగం చేసినాం. ఎన్నో త్యాగాలతోటి ఉన్నది.
ధీరజ్ రెడ్డి పిలిస్తే పోయిండు.
ఇంత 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 బలంగా ఉన్న మా నాన్న మీదనే చెయ్యేస్తే, ఇంత బలంగా ఉన్న అసలు ఒక సమాజంలో ఇంత పలుకుబడి మీద వ్యక్తి మీద ఇంత ఓపెన్ గా నిర్లజ్జగా నిస్సిగ్గుగా దౌర్జన్యం చేస్తే మరి సాధారణ ప్రజల పరిస్థితి ఏంటో మీరు ఆలోచించండి.
ఆయన రమ్మంటే పోయిండు. హనుమయ్య గారు డైరెక్ట్ పోలేదు.
నేడు మాకే న్యాయం దొరకకపోతే ఇంకెవరికి న్యాయం దొరుకుతుంది అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా.